అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరెడ్డి మల్లిడి. టైం ట్వెల్వ్ దాటిందా? గుడ్ మార్నింగ్ అన్నా, ఇంకా గుడ్ ఆఫ్టర్నూనా? మార్నింగ్. ప్రతాప్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్. ఈరోజు సాటర్డే కదా, కాస్త ఇంట్లో పూజ అది, అందుకే ఇమీడియట్గా లైవ్లోకి రాలేకపోయా. Vajrakumara hi. Satish Ram love you too. ఆకే Akash garu, are you fine? I'm fine. I don't understanding understand your language. Okay, try to understand what I'm talking. Bhaskar Rao garu hi, thank you. Where have you been? ఏదో అలా నడిపిస్తున్నాండి ఇక్కడ అక్కడ. <clears throat> No hearing your voice. Thank you Bhaskar Daggupati garu. So um, everyone, uh, we we have to discuss a few things about this politicians and uh, you know uh, atmosphere is very hot because of this political things. Uh, and every day a lot of things are changing, and we are responsible, and we have to we have a right, you know, to choose a good politician. And also people please have to ante aware of these persons. And also మీరు ఎవరైతే ఓట్ చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తిత్వం మీద రాష్ట్ర భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. సో తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్ర అవ్వచ్చు, ఏయో నాకు వీళ్ళు వస్తే నాకు ఇన్ని కోట్లలో పనులు చేసి పెడతారు, రియల్ ఎస్టేట్లో నాకు ఫ్రీ అవుతుంది, అండ్ ఆల్సో ప్రాజెక్ట్స్ వస్తాయి, లేకపోతే పనులు చేసి పెడతారు, మా కులపోడు, లేకపోతే మా వీధోడు, మా ఊరోడు, ఇవన్నీ ఏం చూసుకోకండి. రాష్ట్రం గురించి ఆలోచించండి. సో రాష్ట్రం గురించి ఆలోచిస్తేనే రేపొద్దున్న అందరూ బాగుపడతారు. దయచేసి మీ ఓట్లని అమ్మకండి. అండ్ ఆల్సో రైట్ పర్సన్ని చూస్ చేసుకోండి. అండ్ I will not, అంటే ఒక ఒక టైం వచ్చినప్పుడు నాకు అనిపించినప్పుడు నేను ఒక వ్యక్తి తరపున తీసుకుంటే కనుక డెఫినెట్లీ అతని వైపు నుంచి నేను మాట్లాడతాను. అండ్ నాకు ఏమైనా మంచి అనిపిస్తే నేను వాళ్ళ వైపు నుంచి మాట్లాడతాను. And as of now yes నేను ఎక్స్పోజ్ చేశాను. యాజ్ ఆఫ్ now yes నాకు కొన్ని డ్రామాలు నచ్చట్లేదు. అండ్ అవి మాట్లాడదామని ఈరోజు నేను లైవ్లోకి రావడం జరిగింది. అండ్ దాన్ని స్టార్ట్ చేసే ముందు కొన్ని మెసేజెస్ నేను చదువుతా. Sri Bandari, one word about Kaushal Army. Yes, I support Kaushal Army. And yes, this is the thing. అంటే ఒక నార్మల్ పర్సన్కి ఇంత సపోర్ట్ ఇచ్చి ఒక పర్సన్ని కొంతమంది టార్గెట్ చేస్తున్నప్పుడు మానవత్వంతో ఒక ఆర్మీలా ఏర్పడటం అనేది చాలా గొప్ప విషయం. So I support Kaushal Army. And ప్రజాస్వామ్యంలో కూడా ఇలా ఆర్మీ తయారయ్యి చెడుకి ఎవరైతే అంటే చెడు వాగ్దానాలు చేస్తున్నారో ఇది ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి, because we are all educated, we have to know all these things will happen or not happen. And only for the uh, you know political agenda they are talking, because a lot of persons came and a lot of persons gave lot of fake promises. Till now not yet happened. Now we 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 have we got a right time to choose a nice politician. So don't sale your uh, vote and uh, vote for a good person. And also మీరేం చిన్నపిల్లలు కాదు. అండ్ ఏ పొలిటీషియన్ అయితే మంచి చేస్తాడు, మీ తల్లిదండ్రులకు కూడా అవేర్నెస్ ఇవ్వండి. ఎందుకంటే నేను కళ్ళారా చూశాను, పైసలు తీసుకొచ్చి మీ ఫ్యామిలీ మొత్తానికి అని చెప్పి కవర్లో పెట్టి ఇవ్వడాలు. అండ్ ఆల్సో ఒకవేళ బిజినెస్ పర్సన్ అయితే కనుక మీ బిజినెస్కి ఏమాత్రం అంటే పొలిటికల్గా మేము సపోర్ట్ చేస్తాము, మీరు మంచిగా అంటే అవి అక్రమ ఆస్తులు ఉన్నా లేకపోతే అక్రమ వ్యాపారాలు ఉన్నా కూడా మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పే రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు పేర్లు పెట్టి. సో అలాంటి అక్రమ ఆస్తులకి, అక్రమ వ్యాపారాలకి ఎవడైతే కొమ్ము కాస్తున్నాడో, ఏ పార్టీ అయితే కొమ్ము కాస్తుందో అలాంటి వాటికి నిజంగా రాష్ట్ర భవిష్యత్తుని ఆధారపడి ఉన్న వీళ్ళ ఇంతమంది జీవితాలు ఆధారపడి ఉన్న ముఖ్యమంత్రిని ఎన్నుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎన్నుకోండి. సో పరిణామాలు రోజు రోజుకి టర్న్స్ తీసుకుంటున్నాయి. సో మీరు అందరూ అవేర్ అయ్యి ఉన్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. So okay, అంటే నా వంతు కర్తవ్యంగా నా నన్ను వినేవాళ్ళు ఎవరైనా ఉంటే, ఒకవేళ వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా, వాళ్ళు కనుక వింటే I feel so happy. ఎంతసేపు నాకు ఈ వ్యాపారం కళంకం లేకోకుండా, ఎవడు డిస్టర్బ్ చేయకోకుండా నా అక్రమ వ్యాపారం రన్ అయిపోతుందా? Because పబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రెండింటి దాకా నడిపించుకోవాలని ఉంటుంది. ఇదేంటి శాండల్వుడ్ రోజ్ వుడ్ దాటించే వాళ్ళు ఉంటారు, దానికి సపోర్ట్ కావాలి. ఒకటేంటి డ్రగ్స్ లేకపోతే రెస్టారెంట్స్ లేకపోతే బార్లు నడిపించుకుంటూనే ఉంటారు, వాళ్ళకు కూడా పర్మిషన్స్ కావాలి. సో వాళ్ళందరికీ ఇంకా డబ్బులు మార్చడానికి కొంతమంది కావాలి. అండ్ బాబోయ్ ఒకటి కాదు, ఇంకా అలా చెప్పుకుంటా పోతే we have lot of things. And also నాకు కొన్ని క్రూషియల్ ఆధారాలు ఉన్నాయి. సో పొలిటికల్గా ఎస్ అఫ్ కోర్స్ అది క్రూషియల్ టైంలో రిలీజ్ చేస్తే బాగుంటుందని నేను ఆలోచిస్తున్నాను. అండ్ నేను కొన్ని పార్టీలకు సపోర్ట్ ఉన్నాను, బట్ నేను చేసే నేను సపోర్ట్ చేస్తే ఆ పొలిటికల్ పార్టీలు కూడా ఆ లెవెల్లో అంత మంచిగా ఉన్నాయా లేదా అని నిర్ణయించుకోవడానికి నాకు టైం పడుతుంది. కాబట్టి ప్రస్తుతానికి నేను పార్టీల పేర్లు చెప్పి మాట్లాడాలని నేనేమనుకోవట్లేదు. హాయ్ శశికుమార్ గారు, హాయ్. అండ్ ఆల్సో ఈరోజు నేను లైవ్కి వచ్చిన కారణాలు అయితే చాలా కోపం మీద నేను వచ్చాను లైవ్కి. అండ్ అండ్ ఆల్సో కోపం ఎందుకంటే నా పర్సనల్గా నన్ను ఎవడైనా టార్గెట్ చేశాడు అనుకోండి, నేను ఎవరిని పట్టించుకోను. అది ఆ టార్గెట్ నాకు ఒకదానికే సంబంధించింది కాదు, అది ఉద్యమానికి సంబంధించి. ఎందుకంటే మేము ఉద్యమం స్టార్ట్ చేసింది ఒకరి గురించి కాదు. కొన్ని మీడియా సంస్థలు కొంచెం పొలిటికల్గా కొంచెం మంది సపోర్ట్ తీసుకుని ఉద్యమాన్ని తొక్కారు. కానీ అసలు ఈ మేము నోర్లు తెలి తెరిస్తే పొలిటికల్గా ఎంతమంది పేర్లు బయటకు వస్తాయో నాకు తెలుసు. అండ్ కొన్ని హోటల్లో చేసిన నాటకాలు నాకు తెలుసు. ఎవడెవడు ఎక్కడికెక్కడికి ఎవరెవరి దగ్గరికి వచ్చి ఏ హీరోయిన్ల దగ్గరికి వచ్చి ఎవడు కులికాడో మాకు తెలుసు. పేర్లు చెప్తే గూ నోరు మూసుకుని కూర్చోవాలన్నమాట మీరు అందరూ. సో చాలామంది ఆ ప్రజలు నోట్లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినట్టు మాటలు మాటలు మాట్లాడుతున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పేర్లు చెప్పుకుని పిచ్చి మాటలని మాట్లాడుతున్నారు. ఒరే పిచ్చినా కొడకలారా, మీకు నిజాలు తెలియకపోతే గూ నోరు మూసుకుని ఇంట్లో కూర్చోండి, మీ పేరెంట్స్ని చూసుకోండి. ఏ ఓ జెండాలు పట్టుకుని పిచ్చి జెండాలన్నీ పట్టుకుని పిచ్చోళ్ళలాగా రోడ్ల మీద ఊరేగకండి. ఎందుకంటే మీకు కొన్ని తెలియదు ఇన్డెప్త్గా ఏం జరుగుతున్నాయి అని చెప్పి. మీకు మాదర్ చోద్ అనే వర్డ్ మీకు అంత కోపం వస్తే ఏ మరి ఇద్దరి డాష్లు వాడుకుని ఈరోజు ఆ ఇద్దరు డాష్లు కాదని చెప్పి మూడో దాన్ని చేసుకున్న వాడు ఒక మాటకే నేను చెడ్డదాన్ని, నేను రౌడీని, నేను ఏదో టీడీపీ పార్టీ దాన్ని టీడీపీ పార్టీకి అమ్ముడిపోయిన దాన్ని అయితే, మరి నిజంగానే చీట్ చేసి నిజంగానే వాడుకున్నన్ని రోజులు ఆ డాష్ని వాడుకుని, నేను అన్న వర్డ్ అన్నాను కదా, వర్డ్ ఉంది కదా, దాన్ని వాడుకుని పిల్లల్ని కానీ వాళ్ళని షేప్ అవుట్లు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసి ఈరోజు రోడ్డు మీదకి వచ్చి పొలిటికల్గా నాకు ఓట్లు వేయండి అని అడుక్కుంటున్నాడే ఆ పవన్ కళ్యాణ్కి మీరు ఎలా ఓట్లేస్తారు? I really don't understand. నేను మాటకే నేను చెడ్డదాన్ని అయితే అతను జీవితంలో అంతమంది లేడీస్ని లిటరల్లీ వాడుకుని లిటరల్లీ పిల్లల్ని కానీ రోడ్డు మీదకి తోసేశాడు. నేను మాటకే నేను తప్పు తప్పుడు దాన్ని అయితే మరి ఆ పవన్ కళ్యాణ్ ఎలాంటోడు? ఆడోళ్ళని నాశనం చేసిన, వాళ్ళ జీవితాలు పాడు చేసిన వాడు గొప్ప పొలిటీషియనేనా? వీడు వీడు తొత్తులు, వీడు మీడియా సంస్థలు అండ్ వీడుకున్న వెనకాల బ్యాక్గ్రౌండ్ పార్టీలు, వీడుకున్న పొలిటికల్గా ఉన్న వర్స్ట్ వెధవలు, వీళ్ళందరూ కలిసి ఉద్యమాన్ని తొక్కారు. ఎందుకు తొక్కారు? పిచ్చోళ్ళ మీరు నమ్మడానికి ఎందుకు తొక్కేశారు? శ్రీరెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు? శ్రీరెడ్డిని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు? ఇంగితం లేదా మీకు? బ్రెయిన్ లేదా? ఒక మాటకు నేను తప్పుదాన్ని తప్పుడు దాన్ని అయిపోయినా? మరి పవన్ కళ్యాణ్ని తాటలు తీస్తాం, తుక్కడాలు తుక్కడాల కింద కొడతాము, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నావు అని రోజా గారు, కేసీఆర్ గారు అండ్ టీడీపీ నాయకులు ఎంతమంది మాట్లాడుతుంటే వాళ్ళందరూ తప్పుడోళ్ళు కాదా? నేను ఒకదాన్ని తప్పుడు దాన్ని అయ్యానా? శ్రీరెడ్డి ఉద్యమం ఎందుకు తొక్కారు? శ్రీరెడ్డిని ఎందుకు మాట్లాడనివ్వట్లేదు? మీకు తెలియట్లేదా? శ్రీరెడ్డిని ఎందుకు మీడియాలో కూర్చోబెట్టట్లేదు? వాళ్ళకి ఎవరి దగ్గర నుంచి వార్నింగ్లు వచ్చినాయి మీకు తెలీదా? బీజేపీ సపోర్ట్ పెట్టుకుని, బీజేపీ పైనుంచి కేంద్రం దగ్గర నుంచి సపోర్ట్ తెచ్చుకుని మీడియా సంస్థల మీద వార్నింగ్లు ఇప్పించి శ్రీరెడ్డిని కూర్చోబెట్టనివ్వకోకుండా, శ్రీరెడ్డి అన్నది మాదర్చోద్ వర్డ్ కాదు, శ్రీరెడ్డి ఉద్యమం చల్లారిపోయింది, శ్రీరెడ్డి నోట్లో చాలామంది పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు బయటకు వస్తాయని చెప్పి బీజేపీ అంటే కొంతమంది వ్యక్తులు తప్ప, కొంతమంది నేతలు తప్ప చాలా వర్స్ట్ ఆతి వర్స్ట్ పార్టీ బీజేపీ. అంటే వాళ్ళని సపోర్ట్ చేస్తే ఎలాంటి విలన్లనైనా, ఎలాంటి ఖైదీలనైనా, ఎలాంటి గూండాలు, నక్సల్స్, క్రిమినల్స్ ఎవరినైనా కాపాడతారనడానికి ఇది ఒక నిదర్శనం.
ఎన్హెచ్ఆర్సీ వచ్చింది, ఏమైంది రిపోర్టు? దాని గురించి మాటలు లేవు. కేసీఆర్ గారు ఏం చేశారు? మాటలు లేవు. మీడియాలు అప్పుడు దాకా ఊదరగొట్టేసినాయి, ఆడపిల్లలకి అన్యాయం జరిగిపోతుందో అని చెప్పి. ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అంటే మీ దాకా. ఇంకొకటి, మూర్తి గారు నన్ను బట్టలు ఇప్పమంటే నేను బట్టలు ఇప్పానా? ఎవడ్రా మాట్లాడేది? ఎవడో ఇప్పమంటే ఇప్పడానికి నేను ఏమైనా చిన్నపిల్లనా? లేకపోతే కత్తి మహేష్ని యూజ్ చేసుకున్నారు, శ్రీరెడ్డిని యూజ్ చేసుకున్నారు, ఏంట్రా? ఎవడ్రా యూట్యూబ్ ఛానల్స్ మాట్లాడేది? అరే మీకు ధైర్యం ఉంటే నా దగ్గరకు వచ్చి మాట్లాడండి రా. మీకు ధైర్యం ఉంటే నా దగ్గరకు వచ్చి నా నా డెసిషన్ను, నా మాట, నా వైపు నుంచి నా నా వర్షన్ ఏముందో అది రాయండి రా. అంతేగాని మూర్తిగాడు ఈ శ్రీరెడ్డిని ఇలా చేశాడు, శ్రీరెడ్డిని బట్టలు ఊడదీసుకోమని చెప్పి సలహా ఇచ్చింది ఆయనే. రే శ్రీరెడ్డి ఎవడి మాట వినదురా. శ్రీరెడ్డికి అంటూ ఒక బుర్ర ఉంది, అర్థమవుతుందా? శ్రీరెడ్డికి ఏమైనా చేయాలనిపిస్తేనే చేస్తుంది. అండ్ శ్రీరెడ్డికి శ్రీరెడ్డికి ఎవరైనా సలహా ఇచ్చారనుకో, అది నాకు ఫాలో చేయాలనిపిస్తేనే చేస్తా. కేసీఆర్ చెప్పాడను, కే కేసీఆర్ ఏమో ఈ ప్రోగ్రామ్ వేయకండ్రా అంటే ఆపేసే, లేకపోతే బీజేపీ సపోర్ట్ చేసింది కదా అని చెప్పేసి వాళ్ళకి భయపడి నేను ఛానల్ మూసుకోవడం. ఒకవేళ నా ఛానల్ ఉందనుకో ఇలా ఉండదు ఖచ్చితంగా, టీఆర్పీల గురించి ఉండదు. నేను పొలిటికల్గా వచ్చాను అనుకో ఒక్కొక్కటి తాట ఒలిచేస్తాను, మామూలుగా వలవను, వీడు వాడు అని ఏం ఉండదు, ఎవరిని లెక్క చేయను. ఒకవేళ నన్ను తొక్కాలని లేకపోతే నన్ను కంప్రెస్ చేయాలని ట్రై చేశారనుకో, ఇమీడియట్గా అది ఏమంటారు ఆ పార్టీకి కానీ ఆ ఛానల్కి కానీ రాజీనామా చేసి వస్తాను నేను. ఇంకొకటి ఏంటో తెలుసా, ఒకవేళ నేను పొలిటికల్గా రావాలనుకుంటే కూడా స్వతంత్ర అభ్యర్థిగా వస్తాను నేను. నాకు ఏ పార్టీ సపోర్ట్ కూడా అవసరం లేదు. నేను నిజాయితీగా ఉన్నానా, నా వెనకాల బ్యాక్గ్రౌండ్ నిజాయితీగా ఉందా, నేను మంచిదానా కాదా అనేది జనాలు నిర్ణయించుకోవాలి. అండ్ నేను నిర్ణయించుకుంటాను. నాకు పార్టీ సపోర్ట్లు కూడా అవసరం లేదు. నేను ఎందుకురా నేను ఎందుకు నోరు మూసుకుని ఊరుకుంటున్నాను, ఎందుకు మీడియాకి నేను దూరంగా ఉంటున్నాను? ఎస్, కొన్ని మీడియా సంస్థలు నన్ను మళ్ళీ తర్వాత యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ఛానల్స్, కొన్ని కొన్ని పేపర్స్ నన్ను అడిగారు మాట్లాడమని, నేను మాట్లాడట్లేదు. నా మటుకు నేను నా లైఫ్ ఏదో నేను చూసుకుంటుంటే ఎందుకురా కెలుకుతున్నారు, ఎవడు గెలికింది అని చెప్పేసి అడగచ్చు మీరు. మురళీమోహన్ బాబు, మురళీమోహన్ గారు నమస్కారం సార్. ఏం చేశాను నేను మిమ్మల్ని?
జనాల దగ్గర నుంచి మీకు ఆ సైట్ కొనండి ఈ సైట్ కొనండి అని చెప్పేసి బోల్డ్ మీటింగులకి వెళ్ళి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి చుట్టూ తిరిగి ఇన్ని ఈ జిల్లా ఆ జిల్లాలని ఏం లేవులేండి ప్రత్యేకంగా, అన్ని జిల్లాలకి తిరిగి మీ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తారం చేసుకుని కొన్ని వందల కోట్లు సంపాదించారు, ఎన్ని కోట్లు సంపాదించారో లెక్కలేని కోట్లు సంపాదించుకున్నారు. టీడీపీ ఒకటి మీకు సపోర్ట్ ఉంది. టీడీపీ నా నా ప్రాణ సమానమైన పార్టీ, నాకు నాకు బాగా ఇష్టమైన పార్టీ. అలాంటి పార్టీలో మీరు ఒక కలుపు మొక్క. అసలు నేను అండి అని మాట్లాడుతున్నాను చూడండి, ఇంకా నాకు ఎక్కడో కొంచెం అడ్డం వస్తుంది పెద్దోళ్ళు గౌరవించాలి అని చెప్పి. ఎందుకంటే మీరు చేసిన పిచ్చి కామెంట్స్ ఎలా ఉన్నాయంటే నీచాతి నీచంగా ఉన్నాయి. మీరు మీరు సంపాదించింది సరిపోలా, ఇప్పుడు మీ కోడలు రావాలి, మీ కోడలు కూడా వచ్చి సంపాదించాలి పొలిటికల్గా. ఇప్పుడు ఎంపీనో ఎమ్మెల్యేనో సీట్ కావాలి మీకు, కోట్లు ఉన్నాయి కదా, ఏదో విధంగా మీరు ఖర్చు పెడతారు, దానికి తప్పేం లేదు. Do you think Muralimohan గారు మీరు గెలుస్తారని చెప్పి? రాజమండ్రిలో రాజమండ్రిలో మీరు రావడం అనేది కల్లా, రాసి పెట్టుకోండి, మీరు రారు. ఎందుకంటే హోల్ మీ మీ సంస్థానంలో ఎవరు సాటిస్ఫై లేరు. అండ్ ఆల్సో మీ మీద చాలా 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 నెగిటివ్ ఇంప్రెషన్ ఉంది. అండ్ ఆల్సో బుద్ధున్న వాళ్ళు ఎవరూ కూడా మిమ్మల్ని సపోర్ట్ చేయరు, మురళీమోహన్ గారిని సపోర్ట్ చేయరు. నాకు తెలిసి పార్టీ కూడా మిమ్మల్ని పక్కన పెట్టే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ జోస్యం నేను ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారేమో, నేను మామూలుగా మీరేదో కామెంట్ చేస్తే అది చూసుకుని ఆయాస పడిపోయి మాట్లాడేయటం కాదు. మాది కూడా గోదావరి జిల్లాలే, నేను కనుక్కున్నాను అక్కడ. అండ్ నా ఎంక్వైరీలు నేను కూడా చేశాను. నేను పైకి కనబడను, ఏదో చిన్న పిల్లలాగా కనబడతాను, ఏదో ఏదో మాట్లాడుతుందిలే అన్నట్టు జనాల్లో ఒక ఇంప్రెషన్ ఉంది. కానీ నాకుండేది నాకుంది, నా టైం వచ్చినప్పుడు నేను బయటపడతాను అనమాట నేనేంటో. సో ఇలాంటి పిచ్చి ఫ్యాన్స్కి నేను చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గురించి మళ్ళీ మాట్లాడదాం, మురళీమోహన్ గారి గురించి ఫస్ట్. పాపం ఆయన ప్రసాదం ఆయనకు పెట్టేస్తా. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మూవీ ఇండస్ట్రీ మిమ్మల్ని నిలబెట్టింది, మూవీ ఇండస్ట్రీ మీకు అన్నీ చేసింది. మీరు మూవీ ఇండస్ట్రీకి ఏం చేశారు? మా అసోసియేషన్కి మీరు వన్ ఆఫ్ the పెద్ద. సో మా అసోసియేషన్ తరపు నుంచి మీరు ఎన్ని మంచి కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నారు? మీ వందల కోట్లలో మీరు ఎన్ని కో ఎన్ని కోట్లు ఆర్టిస్టులకు సహాయార్థం మీరు సహాయం చేశారు? ఎన్ని మంచి కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నారు? Sri Reddy అనే అమ్మాయి రోడ్డు మీదకి వచ్చి బట్టలు ఊడదీసుకున్నప్పుడు మీ నోరు ఎందుకు మెదపలేదు? మీ నోరు ఎందుకు మూసుకుపోయింది? మీరు ఢిల్లీలో బిజీగా ఉంటే ఈ ఈ న్యూస్ ఢిల్లీ దాకా రాలేదా? ఎందుకంటే అమెరికా దాకా పోయింది, మీ దాకా ఎందుకు రాలేదు? మీరు అప్పుడు నోరు ఎందుకు ఇప్పలేదు? ఇప్పుడు ఎందుకు నోరు ఇప్పుతున్నారు? ఆ కంపు నోరు ఇప్పుడు నోరు ఇప్పాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అండ్ ఆల్సో మా అసోసియేషన్లో అన్ని పెంటలు పెట్టుకుని వాటి గురించి మాట్లాడటం మానేసి నా గురించి డిస్కషన్స్ పెట్టుకోవడానికి సిగ్గనిపించట్లేదా మీకు?
అండ్ ఆల్సో మా అసోసియేషన్లో ఏమైనా తక్కువ ప పనులు అవుతున్నాయా? మీకు ఎన్ని ఎన్ని వందల కోట్లు ఉన్నా కావచ్చు, మీ షేర్లో మీకు ఏమైనా తక్కువ వచ్చిందంటే మాత్రం అది బయటపడిపోయి కొట్టేసుకుంటారు రోడ్ల మీద. వన్స్ మీకు సెటిల్మెంట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు మీకు ఎవరికి అడ్రస్లు అడ్రస్లు ఉండరు పాపం మీరు. సో ఇన్ని వందల కోట్ల కోసం, ఇన్ని కోట్ల కోసం కొట్టుకుంటూనే ఉంటారు. సో మీకు షేర్లు ఎవరైనా మంచిగా ఇచ్చినా లేకపోతే మీ వ్యాపారాలకు ఎవరు అడ్డం రాకపోయినా ఆ పార్టీ మంచిది, ఆ మనుషులు మంచోళ్ళు. చిరంజీవి గారు ఎందుకు మాట్లాడలేదు? మోహన్ బాబు గారు అంటే యూఎస్లో ఉన్నారు ఏదో అని చెప్పేసి అంటున్నారు. సో చిరంజీవి గారికి ఏం నోరు నిప్ప మాట్లాడడానికి? ఇండస్ట్రీలో ఎన్ని పెంటలు జరుగుతుంటే సంస్కృతి సాంప్రదాయాల ఏం మాట్లాడుతున్నారు సార్ సంస్కృతి సాంప్రదాయాల గురించి మీరు? మరి సంస్కృతి సాంప్రదాయాల్లో దానం ధర్మం అనేది కూడా రా రాసిపెట్టి ఉంది మన వేదంలో. మీరు ఏం దానం ధర్మం చేశారు సార్? మీకున్న వందల కోట్లు సరిపోక మీ కోడలను కూడా దింపుతున్నారు కదా, డబ్బులు తీసుకోవడం, డబ్బులు ఖర్చు పెట్టడానికో లేకపోతే ఇంకోటో ఇంకోటో. ఎందుకు సార్ మీకు అధికార దాహం తీరదా? నోటికి ఇష్టం లేకోకుండా హద్దు పద్దు లేకోకుండా మీరు మా అసోసియేషన్ అయితే ఏంటి, లేకపోతే సీనియర్ యాక్టర్ యాక్టర్ అయితే.